హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు పెద్ద వీడియో పెట్టకూడదు అనుకున్నానండి, కానీ షార్ట్ వీడియోలో నీరసంగా ఉంది అని ఒక వీడియో అయితే పెట్టాను కదా. ఆ వీడియో చూసి మా అమ్మ కంగారు పడిద్దని చెప్పి మళ్ళీ పెద్ద వీడియో పెట్టాల్సి వస్తుందండి. మర్చిపోయి ఆ వీడియో అయితే పెట్టేశాను. మా అమ్మ కోసం మళ్ళీ పెద్ద వీడియో పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే మా అమ్మ కంగారు పడిద్దండి. అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. పొద్దుటే ఈ బియ్యంలో మా ప్రవీణు శనగలు అయితే వంపేశాడండి. ఇవి ఏరడం అయితే మొదలుపెట్టాను. రమ్య అయితే అన్నం వండేసింది. కూర ఏమీ చేయలేక అన్నం తాలింపు అయితే వేస్తున్నాను, పులిహోర. అలాగే ఒక వాయ ఇడ్లీ అయితే పెట్టానండి. మీరు అనుకోవచ్చు మీ అమ్మ కంగారు పడితే ఎందుకు నువ్వు అలా వీడియోస్ పెట్టాలి అని. నేనేది అబద్ధం చెప్పనండి, వీడియోలో అయినా బయట అయినా ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాను. అందుకే ఏదైనా నిజమే చెప్తానమాట. నీరసం అంటే మా అమ్మ నమ్మదు, ఇంకా ఒంట్లో బాగాలేదు, బాగా ఎక్కువగా ఉంది అందుకే నీరసం అంటుంది అని అయితే అనుకుంటుంది. ఎందుకు అలా అనుకుంటుందో చెప్తానండి. మీరంతా నా ఫ్రెండ్స్ అయ్యారు. నా వీడియోస్ మీకు అర్థం అవ్వాలంటే ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తేనే కదా మీకు అర్థమయ్యేది. 4 సంవత్సరాల క్రితం చాలా నీరసంగా ఉండేదాన్ని. అలా నీరసంగా ఉండి నడుము నొప్పి వస్తుంటే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించితే అలా కిడ్నీలో రాళ్ళని తెలిసింది. కిడ్నీలో రాళ్ళకి టాబ్లెట్లు వాడుతూ ఉంటే అలా నెల నెల హాస్పిటల్కి వెళ్ళి వస్తుంటే మధ్యలో థైరాయిడ్ అని కూడా తెలిసిందండి. ఇంకా అప్పటి నుంచి థైరాయిడ్ టాబ్లెట్లు వాడుతూ ఉండేదాన్ని. ఆ థైరాయిడ్ టాబ్లెట్లు వాడుతూ ఉన్నా కూడా నాకు మోక చెయ్యి నొప్పులని, మెడ నొప్పి, తలనొప్పి ఇవి బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. తినకూడనివి తినేయడం వల్ల అలా ఇలా ఇంకా నొప్పులు అయితే బాగా ఉండేవి. ఈ థైరాయిడ్ టాబ్లెట్తో పాటు ఆ నొప్పుల టాబ్లెట్ అని అవని ఇవని ఎప్పుడు టాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటానండి. ఇప్పుడే ఒక 3 నెలల నుంచి టాబ్లెట్లు అయితే ఆపేసాను అనమాట. నేను ఏం తింటే నొప్పులు ఎక్కువ అవుతున్నాయో అవి తినడం మానేసినప్పటి నుంచి టాబ్లెట్లు అయితే వాడడం తగ్గించాను. కానీ నీరసం అయితే తగ్గట్లేదు అన్నమాట. అందుకే మా అమ్మకి భయం, ఎప్పుడు చూసినా టాబ్లెట్లు వేసుకుంటుంది ఏంటి అని క్షణ క్షణం భయపడుతూనే ఉంటుంది. కొంచెం నీరసం అన్నప్పుడు ఇంకా మా అమ్మ గుండె ఆగినంత పని అయ్యిద్ది మాట. ఇంకా ఫోన్ చేస్తూ ఉంటుంది. నీరసం అంటే అస్సలు నమ్మదు. ఇంకా నాకు కిడ్నీలో రాళ్ళు అయితే ఒక 6 నెలలకు ఒకసారి, సంవత్సరంలో ఒకసారి అలా వస్తూ ఉంటాయి. ఈ బాధ భరాయించలేక ఇంకా నేను రణబాల ఆకునైతే తినడం మొదలు పెట్టానమాట. అది తిన్న 3-4 రోజులు తింటే నడుము నొప్పి తగ్గి రాళ్ళు అనేది పోతున్నాయి. ఇంకా అదే అలవాటు చేసుకున్నాను. ఇంకా డైలీ ఒక ఆకు 2 ఆకులు అనేది తింటూ ఉంటాను అనమాట. ఆ రాళ్ళు వచ్చినప్పుడు చాలా నీరసంగా ఉంటుంది.
మా రమ్య పని చేయడానికి కారణం కూడా అదేనండి. అసలైతే మా రమ్యని అస్సలు పని అయితే చేయించను, నాకు ఒంట్లో బాగోదు కాబట్టి రమ్య తల్లి పని అయితే చేస్తుంది. మా అమ్మ ఇక్కడ మేము ఎలా ఉన్నాం ఏంటి అనేది టెన్షన్ పడతా ఉంటుందండి. అందుకే మా అమ్మ టెన్షన్ పడకుండా ఉండాలని చెప్పి నేనైతే వీడియోస్ ఇలా పెడతా ఉంటాను. ఎవరు చూసినా చూడకపోయినా అమ్మ అయితే డైలీ చూసిద్ది. ఆ వీడియోలో తప్పులు ఏమన్నా ఉన్నా, నేను ఏదన్నా తప్పుగా మాట్లాడినా, నాకు బాగాలేదన్నా వెంటనే కంగారు పడిద్ది, ఫోన్ అయితే చేస్తుందండి. నా వీడియోస్ మా అమ్మ కోసమే ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. అందుకే ఇప్పటి నుంచి ఎవరిని తిట్టకూడదు, ఏమి అనకూడదని మంచిగా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ అక్కడ చాలా టెన్షన్ పడిపోతుంది అన్నమాట. ఈరోజైతే కొంచెం నీరసంగానే ఉంది. ఆల్రెడీ మా అమ్మకి తెలుసు నాకు నీరసంగా ఉంది అని, అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. అమ్మ కంగారు పడుతుంది, మళ్ళీ నీరసం అంటున్నావు అని మీరు కామెంట్ చేయొచ్చు. అలా ఎవరు తప్పుగా అనుకోవద్దండి.